హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Yashmi ఇంటర్వ్యూలో ఫ్రెండ్షిప్ గురించి ఏం చెప్పిందో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఫ్రెండ్షిప్కి నిజంగా తను అయితే ఎంత వాల్యూ ఇస్తుందో దాన్ని అవి చెప్పినప్పుడు ఆ మాటల్లో నిజంగా నేనైతే ఫిదా అయిపోయానండి. నిజంగా కప్పు కూడా నాకు అవసరం లేదు, మనీ కూడా అవసరం లేదు. మనీ కోసం కప్ కోసం ఎన్ని అబద్ధాలాడి పక్కన వాళ్ళని బ్యాట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు షోలో. బట్ నాకు అంత అవసరం లేదు, మనీ ఎట్లయినా సంపాదించుకోవచ్చు, బయటకు వెళ్ళి కష్టపడితే మనకు మనీ అనేది వస్తుంది. సో ట్రోఫీ కూడా వచ్చినా కానీ ఎన్ని రోజులు సంతోషపడతాము, కానీ వాల్యూస్ అనేవి చాలా ఇంపార్టెంట్ నా దృష్టిలో. సో నేను ఫ్రెండ్షిప్కి ఎంత వాల్యూ ఇస్తానో నాకు ఇంకా మిగతావి ఏమీ అవసరం లేదని ఫ్రెండ్షిప్ గురించి అయితే సూపర్గా చెప్పేసింది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మీతో ఎవరు బాగా కనెక్టివ్గా ఉన్నారు అంటే బిగ్ బాస్ వాళ్ళు అంటే, సో నైనిక మనం చూసాము లోపలికి వచ్చిన తర్వాత ఎక్స్ కంటెస్టెంట్స్గా తను కూడా యష్మిని మాటల ద్వారా కొద్దిగా బాగా ఇబ్బంది పెట్టింది. సో తను ఏడవడం కూడా జరిగింది నైనిక ద్వారా. కానీ ఆ నైనికానే ఇప్పుడైతే యష్మి గురించి సూపర్ వర్డ్స్ అయితే చెప్తుంది. నేను తనని అసలు లోపలంత కనెక్ట్ అవ్వలేదు, కానీ బయటకు వచ్చిన తర్వాత నిజంగా నేను యష్మి గారితో చాలా కనెక్ట్ అయ్యానని ప్రీవియస్ ఇన్స్టాగ్రామ్లో కూడా తను పోస్ట్ చేసింది. ఇప్పుడు యష్మి ద్వారా కూడా మనకు తెలిసింది నైనిక సూపర్ ఫ్రెండ్ అయిపోయిందని చెప్పి. సో తనని ఎవరైతే అర్థం చేసుకోవడం మొదలుపెట్టారో వాళ్ళందరికీ యష్మి అయితే సూపర్గా నచ్చుతుందని అర్థమవుతుంది. సో నైనికాతో కాంటాక్ట్లో ఉంది. అలాగే ప్రేరణ, పృథ్వీ అయితే చెప్పనక్కర్లేదు, వీళ్ళ ఫ్రెండ్షిప్ అయితే అలాగే కంటిన్యూ అవుతుంది. సో మిగతా వాళ్ళతో కొద్దిగా తగ్గిందని చెప్పింది. సో నిఖిల్ గురించి అడిగినప్పుడు కూడా నిఖిల్తో కూడా అంతగా లేదని అయితే చెప్పింది. అలాగే కొంతమంది రియల్గానే ఉన్నారా లేకపోతే యాక్ట్ చేశారా అంటే చాలామంది పక్కన వాళ్ళని చాలా అంటే నెగిటివ్ చేసి కూడా వీళ్ళైతే కప్ కోసం చాలా చేశారని తను పేర్లైతే చెప్పలేదు, కానీ కొంతమందిని అయితే అలా ఉన్నారని కూడా చెప్పింది. అంటే ఫేక్గా ఉన్నారని తనైతే చెప్పింది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.